హాయ్ అండి. కొత్త కస్టమర్ వచ్చి బ్లౌజెస్ కటింగ్, అదే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చారనుకోండి, చెస్ట్ని ఎలా చూసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది చూడడానికి చాలా చిన్న సైజ్ బ్లౌజు, ఓకేనా? చాలా చిన్నగా ఉందని చెప్పేసి మనం ఎలా పడితే అలా కట్ చేస్తే భుజాలు జారిపోతాయి, లేదంటే చెస్ట్ కిందకి జారిపోతుంది, ఏదో ఒకటి మిస్టేక్ జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నేను చెస్ట్ లూజ్ ఇప్పుడు ఎలా చూసుకుంటున్నాను, ఎలాగ క్యాలిక్యులేట్ చేస్తానో చూడండి. ఒకసారి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వచ్చేసింది అనుకోండి, ఇంకా మనం కుట్టేయచ్చు అనమాట. చక్కగా మన దగ్గరికి వస్తారు, మన దగ్గర నుంచి ఇంకెక్కడికి వెళ్ళరు. ఫస్ట్ హుక్స్ పెట్టేసుకుని ఈ చంక కింద నుంచి ఆ చంక వరకు చూసుకుంటే నాకు వచ్చేసి 14.5 వచ్చింది. ఓకేనా, అర్థమైందా? హుక్స్ పెట్టేశాను. ఎందుకు ఇలా కొలుస్తున్నానంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా, బాడీ తక్కువ ఉందా, లేదంటే బాడీ ఎక్కువ ఉందా, ఆర్మ్ లూజ్ తక్కువ ఉందా, ఆ రెండే చాలా ఇంపార్టెంట్. అది మనకి తెలియదు కదా, బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి దీని నుంచే మనం కనిపెట్టుకోవాలి. 14.5 వచ్చింది, ఓకేనా? అంటే ఒకటో భాగం 7.25 అనమాట. 14.5 అంటే ఒకటో భాగం 7.25 కదా. ఇది అయిపోయింది. తర్వాత ఈ ఫ్రంట్లో హుక్స్ దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట. ఈ హుక్స్ పెట్టుకున్న తర్వాత చూస్తే నాకు 7 మీద 3 గీతలు వచ్చింది. 7 మీద 3 గీతలు రాసి పెట్టుకోండి. అంటే 14.5 అన్నా 7.25 అన్నా ఒకటే అనుకుంటా నాకు తెలిసి, దగ్గర దగ్గర. ఇప్పుడు ఈ నెక్ కింద నుంచి చూస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో, నాకు క్లాత్ ఎక్కడైతే ఫోల్డింగ్ ఉందో అక్కడి నుంచి ఈ కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి 15 ఇంచులు వచ్చిందండి. అంటే 7.5, ఓకేనా? ఒకటి వచ్చేసి 7.5, ఒకటి వచ్చేసి 7.25 వచ్చింది. బాగా గుర్తుపెట్టుకోండి మెజర్మెంట్స్. నాకు క్లాత్ అయితే ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి, అంటే మనకి క్లాత్ చూసారు కదా, ఆ ఫోల్డింగ్ క్లాత్ అనేది ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ క్లాత్ వరకు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్తే చెస్ట్ అంటాను కదా, ఫిట్టింగ్ బాగా వస్తుందని. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 7 ఇంచులు వచ్చిందండి. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే 8 ఇంచులు వచ్చినట్టే కదా. సో అంటే నాకు ఈ చెస్ట్ లూజు 3 రకాలుగా వచ్చింది. ఒకటి 8 ఇంచులు, ఒకటి 7.25, ఇంకోటి వచ్చేసి 7.5. మరి ఏది కరెక్ట్? 8 ఇంచులు తీసుకోవద్దు, ఇంకా అర్థమైపోతుంది కదా. ఇక్కడ వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉంది, లేదంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ నా దగ్గర ఉంది 7.25, నెక్స్ట్ వచ్చేసి 7.5. ఈ రెండిట్లో ఏది తీసుకోవాలి? అటు ఇటు కాకుండా 7 మీద 4 గీతలు తీసుకుంటున్నాను. అంటే 7.25 కన్నా కొంచెం ఎక్కువ, 7.5 కన్నా కొంచెం తక్కువ. 7 మీద 4 గీతలు తీసుకుంటే మీకు చంక కింద లూజ్ రాదు, కుట్టు అనేది పడదనమాట. అయితే ఇక్కడ మరి వీళ్ళు నేను కుట్టిన బ్లౌజ్ కాదు, ఇది వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజు. సైడ్ జాయింట్ వైపుకి ఇంకో కుట్టు వేసుకున్నారు, అంటే లూజ్ వచ్చిందని. దానికి అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయకపోవడం వల్ల, అంటే వీళ్ళు నాకు తెలిసి 8 ఇంచులు తీసుకున్నట్టున్నారు చెస్ట్, చంక కింద లూజ్ వచ్చినట్టుంది. ఆర్మ్ లూజ్ కరెక్ట్గానే కుట్టు వేసి అక్కడి నుంచి లోపల కుట్టు వేశారనమాట. అది ఎందుకు వేశారంటే చంక కింద లూజ్ వస్తే అలా వస్తుంది. అలా లూజ్ రాకుండా ఉండాలంటే నేను చెప్పిన మెథడ్లో మీరు ఖచ్చితంగా బ్లౌజ్ అయితే కట్ చేయాలి. అర్థమైంది కదండి? ఇది నెక్ ఎంత ఉందో తెలుసుకుంటానికి ఒక మార్కింగ్ వేసుకోండి.
బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నేను అన్నీ చెప్తాను. ఇక్కడ నేను ఇక్కడ కూడా చూసుకుంటున్నాను, ఇక్కడ కూడా 7.25 వచ్చింది. ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి 7.25, ఒకటి 7.5 ఉన్నదే కరెక్ట్, 8 ఇంచులు ఉన్నదే కరెక్ట్ కాదు. అందుకని వీళ్ళు సైడ్ కుట్టు కూడా వేసుకున్నారు చూడండి. ఆర్మ్ లూజ్ వరకు కరెక్ట్గానే ఉంది, తర్వాత లోపల కుట్టు వేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి లూజ్ వచ్చిందనమాట చంక కింద. అలా లూజ్ రాకుండా ఉండాలంటే మనం ఇప్పుడు 7 మీద 4 గీతలు అనేది చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ వేసుకోవాలి.